ఎవళ్ళైనా సరే నన్ను కనుక అనుమానం చేస్తే నాకు ముందస్తుగా ఆశ్చర్యం చేసేస్తుంది. ఆనక కోపం వచ్చేస్తుంది. మా అమ్మ బామ్మ మరీను. బుడుగు బొబ్బ పోచుకుంది గాని లా అమ్మ అని బువ్వ పెత్తనా బులుగు అని అంతాలు. నేను 10 సార్లు చెప్పాను. చిన్న వెధవలకి చితక వెధవలకి చెప్పినట్టు అలా బొబ్బ బువ్వ అని నాతో అనొద్దని, స్నానానికి లేవరా అని, బోం పెడతాను రారా అని పిలవాలని చెప్తానా, వాళ్ళు నవ్వేస్తారు. ఒక్కోసారి ఇంటికి పెద్దాళ్ళు వచ్చినప్పుడు కూడా నన్ను కుర్రాడిని కింద కట్టేసి అనుమానం చేస్తారు. నా వయస్సు గురించి అంతే. నాకు అప్పుడు 7 ఏళ్ళ. ఎవళ్ళైనా అడిగితే మా అమ్మేమో 6 ఏళ్ళండి అని అబద్ధం ఆడేస్తుంది. మా బామ్మేమో ఎబ్బే ఏది 4 వెళ్ళింది కానీ 5వ ఏడాది ఇంకా రాందే అని డబాయిస్తుంది. బాబాయ్ ఒక్కడే బెస్ట్, నాకు 10 ఏళ్ళుంటాయని చెప్తాడు లోకులతో. లోకులంటే కాకులు ఇలా అని బామ్మ అంటుంది. బాబాయి ఫ్రెండ్లందరినీ బామ్మ కాకుల్లా ఎండలో తిరుగుతారని కోపడుతుంది. అందుకు ఇందాకడ చెప్తున్నది అనుమానం చేయటం గురించి కాదు. ఏం మరి అమ్మ ఆ వేళ అలా నన్ను రెక్కట్టుకు తీసుకుపోయిందా, నాకు ఒళ్ళు మండిపోయింది. ఇన్సల్టు అన్నాను. ఇన్సల్టు అన్నా కూడా అనుమానం చేయడమేట. ఇది ఇంగ్లీషు. బాబాయి ఈ మాటని బామ్మ కోప్పడ్డప్పుడు అంటాడు. అమ్మ నవ్వడం మొదలెట్టింది. నాకు బోల్డు కోపం వచ్చేసింది. బొబ్బ పోచుకోను అన్నాను వెక్కిరిస్తూ. అప్పుడు అమ్మకి కోపం వచ్చేసింది. వచ్చేసి ఉత్తి బొబ్బ అలా మార్చేసి తలంటి పోసేస్తారుండు అంది. అని నిజంగా తలంటి పోసేసింది. అప్పుడు నాకు బోడిగుండు ఉండేదనుకో. నేను అప్పటికి ఏడ్చినా ఆ తర్వాత అమ్మ ఇంకోసారి గసురుకున్నప్పుడు అమ్మని కోపడేశాను. ఎవళ్ళు మాత్రం ఊరుకుంటారు కోపడక? మహామహా చిన్నవాళ్లే ఊరుకోరు. ఊరుకుంటే ఇంకా లోకు కట్టేస్తారు. లోకు కట్టడం అంటే అర్థం తెలుసుగా, నాకు తెలీదు. మా అమ్మ ఒక్కోసారి కోపంగా ఉన్నప్పుడు నాన్నని ముందస్తుగా గసురుతుంది. తరువాత కొంచెం ఏడుస్తుంది. అదన్నమాట. ఏ ఇందాక తలంటికి ముందు ఏదో చెప్తున్నాను కదూ బాబాయ్ వరుస గురించి. నేను పెద్దవాడిని అవుతున్న కొద్దీ జ్ఞాపకం గబగబా రావడం లేదు. బాబాయి వరుస ఏమిటంటే అసలు బాబాయి సీత ఒక వరుసగా కూర్చుని చదువుకోరు. నేను మా ప్రైవేటు మాస్టారు ఎదురుగా కూర్చుంటామా, వీళ్ళు అలాగ కూర్చోరు. అందుకే బామ్మ వాళ్ళ వరుస బాగులేదంది. నేను అలాగే అనుకున్నా. అనుకుని బాబాయ్ గదిలోకి వెళ్ళి మీ వరుస బాగులేదని నా అభిప్రాయం అని చెప్పేశాను.
ఏడిసావులేవోయ్ బోడి వెధవ, బోడి అభిప్రాయం నువ్వును అనేశాడు బాబాయి. అనేసి నా గుండె మీద ఓ టెంకిచెల్ల పుచ్చుకున్నాడు. సీత పక్కపక్క నవ్వేసింది. బాబాయికి అసలు నేనంటే కృతజ్ఞత లేదు. కృతజ్ఞత అంటే ఏమిటంటే, మీ బాబాయి ఓ కాలేజీ పిల్లాడనుకో, ఆడపిల్లల కాలేజీలో ఓ అమ్మాయి బాగుంటుందనుకో, మనకు కాదు మీ బాబాయికి, అది రెండు జడలు వేసుకుంటుందనుకో, అది మా వీధిలోంచే కాలేజీలకి వెళ్ళాలి కదా రోజు. మా బాబాయి ఆ వేళకే ఎదురుగుండా మగ కాలేజీ వైపు వెళ్తాడు. అప్పుడు చూసి నవ్వుతాడు కళ్ళజోడులోంచి. అంటే కళ్ళజోడులోంచి నవ్వడు, చూస్తాడన్నమాట. ఏ ఒక్కోసారి వంట అవలేదనుకో, కలకత్తా రైలులాగా బాబాయ్ లేట్ అవుతాడు. ఆ జడల పిల్ల మాత్రం చప్పునే వచ్చేస్తుంది. అప్పుడు బాబాయ్ దాన్ని చూడడం ఎలా? వీధరుగు మీద కూర్చుంటే నాన్న ఏరా ఇక్కడ కూర్చున్నావు అంటాడు. అమ్మ కూడా నవ్వుతుంది. అప్పుడు బాబాయ్ సిగ్గుపడతాడు. అందుకని ఏమిటంటే నన్ను వీధరుగు మీద ఉండమంటాడు. ఆ పిల్ల వస్తున్నప్పుడు పరిగెత్తుకు వచ్చి చెప్తే తను వచ్చేస్తాడు అన్నమాట. ఇది చాలా కష్టం. ఇప్పుడు కొన్ని కార్లు ఉన్నాయనుకో, అవి ముందర వైపు వెనకాతల వైపు ఒక్కలాగే ఉంటాయి. అందుకని దూరం నుంచి చూస్తే అలాంటి కార్లు ఇటు వస్తున్నాయో అటు పోతున్నాయో గబుక్కుని తెలియదు. ఈ జడలమ్మాయి అంతే, రెండు జడలు కదూ, ఒకటి ముందరికి ఒకటి వెనక్కి వేసుకుంటుంది. అందుకని వస్తుందో పోతుందో తెలియదుగా దూరానికి. ఇలా ఓ రోజున నేను కష్టపడి చూస్తూ అరుగు మీద కూర్చున్నా. చింతట్లోకి ఆ పిల్ల రయ్యమని రైలు బండిలా వచ్చేస్తుంది. నేను లోపలికి వెళ్ళి బాబాయ్ చెప్పి పిలుచుకొచ్చేసరికి ఇల్లు దాటిపోతుంది కదా అని ఆ పిల్లనే ముందు పిలిచి కొంచెం అక్కడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళాను. బాబాయ్ రాడే, రోడ్డు మీద నుంచింది, రా బాబాయ్ అని చెప్పినా రాలేదు. పైగా అరవకు బోడి వెధ బోడి వెధవ అని టెంకి చెల్ల కొట్టాడు. ఇదే కృతజ్ఞత లేదంటే అర్థం. ఏ ఆ వేళ అలా బోడి వెధవ అన్నాడా? మొన్నను మీ వరుస బాగులేదంటే బోడి అభిప్రాయం అని మళ్ళీ అన్నాడా? బాబాయి అలా నాది బోడి అభిప్రాయం అనడానికి నాకు బోడిగుండు ఉండటమే కదా ఫలితం అనుకున్నాను. ఆ ఫలితం వల్ల కోపం వచ్చేసింది. ఫలితం అంటే కారణం అంటే నాకు తెలీదు.
ఈ అభిప్రాయం నాది కాదు బామ్మదిలే అని చెప్పేద్దామనుకున్నాను. కానీ ఏం లాభం, నాకు కొంచెం పిలకైనా ఉంది, బామ్మకి పిలక కూడా లేదు. అందుకని ఊరుకున్నాను. అయినా కోపం వచ్చేసింది. ఈ అన్నింటికీ ఈ బోడిగుండు పిలకాయే కదా ఫలితం అనుకుని వెంటనే నాన్న కోటు జేబులోంచి ఓ కాణి తీసుకుని నా బండి కొరడా, నిజం కొరడా తెలిసిన పట్టుకుని రయ్యమని వెళ్ళిపోయాను. ఎక్కడికి? మద్రాస్ క్రాఫింగ్ షాప్ అని ఒకటి ఉంది పక్క వీధి చివర. మాది ఇదివరకు మెడ్రాసేగా, దసరాకి వెళ్ళాంలే, 10 రోజులు ఉన్నాం. అక్కడికి వెళ్ళి నాకు అర్జెంటుగా మద్రాస్ క్రాసింగ్ షాప్ చేయమన్నాను. వాడు రండి అని మర్యాద చేయలేదు. పైగా మీ నాన్నని అడిగి రమ్మన్నాడు. ఇలాంటి వాటిలో నాన్న ఎప్పుడూ అమ్మ పార్టీయే, అందుకని అడగలేదనుకో. మా నాన్నంతవాడు వాడు, నా అంతవాడు నేడు, అందుకని పర్వాలేదు మెడ్రాసు క్రాపింగ్ చెయ్యేసేయి అన్నాను. వాడు ఓలా నవ్వాడు. అలా నవ్వితే నాకు కోపం వస్తుంది, నీకైనా సరే. అక్కడికి నా దగ్గర డబ్బు లేదనుకుంటున్నాడేమోనని కానీ చూపించాను. ఇవ్వలేదనుకో, ముందస్తుగా డబ్బు ఇవ్వకూడదు, పెద్దవాళ్ళు ఇవ్వరు. కానీ చూపించినా వాడు మద్రాస్ క్రాపింగ్ షాపు చెయ్యనన్నాడు. ఎలాగా, నీది గుండు కదా అన్నాడు. అందుకే అర్జెంటుగా చేయాలి అన్నాను నేను. చేయకపోతే కొరడాతో కొట్టేస్తారన్నాను. వాడు చేయలేదు. అందుకని చెల్లున ఒకటి తెచ్చుకుని పరిగెట్టేసుకుని మా ఇంటికి వచ్చేసా. వాడు స్పీడ్గానే పరిగెడతాడు, నా అంత స్పీడు కాడనుకో. అయినా పట్టేసుకుని కొట్టేస్తాడని అవమానం కలిగింది. అప్పుడు ఇంకో రోడ్లోంచి నిజం జటకాల చోటుకెళ్ళాను. నాకు తెలియని వాళ్ళు ఉంటారేమో చూద్దామని. తెలిసిన వాళ్ళకన్నా వీళ్ళే నయం. తెలిసిన వాళ్ళు నేను పిలిస్తే బండి కట్టరు. అక్కడ ఒక్కడే కొత్తవాడున్నాడు. మా ఇంటికి రాబోయ్ అని బండి కట్టించేసుకుని రయ్యమని ఇంటికి వెళ్ళిపోయి పెరట్లోకి వెళ్ళిపోయి జామ చెట్టు ఎక్కి పోయాను. తర్వాత పెద్దవాళ్ళందరూ ఒకళ్ళకొకళ్ళు ప్రైవేట్లు చెప్పేసుకున్నారు. చివరికి నాన్న వచ్చి బాబాయికి గట్టిగా ప్రైవేట్ చెప్పేశాడు. క్రాపింగ్ వాడికి కోపం పోయేలా డబ్బులు ఇచ్చేశాడు. అంతేకాకుండా బాబాయి వెంటనే ఓసారి క్రాపింగ్ చేయించుకోవాలన్నాడు. బామ్మ కూడా అంతే కావాలంది. బాబాయి వద్దన్నాడు. పెద్ద షాప్కి వెళ్తే కానీ ఫ్యాషన్గా చేయరన్నాడు. పోనీ ఇప్పుడు కొంచెం క్రాపింగ్ చేయించుకుని ఆనక పెద్ద షాపుకి వెళ్ళమంది బామ్మ. అప్పుడేమో ఆ పెద్ద షాపుకి ఈ బండి మీద వెళ్ళవచ్చునన్నాడు నాన్న. కానీ బండివాడు క్రాపింగ్ అయ్యేదాకా ఉండనన్నాడు. అంతట్లోకి క్రాపింగ్ షాపు వాడు అసలు నేను క్రాపింగ్ చేయను పొమ్మన్నాడు. అప్పుడేమో వాళ్ళిద్దరూ నేస్తాలు అయిపోయారు. క్రాపింగ్ షాపు వాడు బండివాడి జటకాలో ఎక్కిపోయాడు. ఇద్దరూ ఆ బండిలో వెళ్ళిపోయారు. ఆ వేళ మా ఇంట్లో అందరూ కలిసి ఒక్కసారి నా గుండె మీద ప్రైవేట్ చెప్పేశారన్నమాట.
అందుచేత గుండు ఉండటం శుద్ధ దండగ అన్నమాట. దండుగేమిటి, డేంజర్ కూడాను. ఉట్టి పుణ్యానికి ముట్టికాయలు కొడతారు అందరూ. అసలు దీనివల్ల అన్నీ డేంజర్లే. అప్పుడు నాకు బోడిగుండు అనుకోండి, నిజంగా ఇప్పుడు లేదనుకో, పూర్వకాలం ఉండేది. అంటే అందరూ టెంకి జల్లెలు ఇచ్చుకుంటారు. అప్పుడే నేను ఘాటుగా వాళ్ళని కోప్పడేస్తాను. ఒక్కసారి నిజం కొరడాతో కొట్టేస్తాను. అప్పుడు టెంకి జల్ల కొట్టిన వాళ్లే నన్ను పెంకి వెధవాయి అంటారు. వీటన్నిటికీ ఫలితం గుండు ఉండటమే కదా, బోడిగుండు ఉండడం. ఇంకోటి, ఈ గుండు మనకి ఉంటేనే డేంజర్ కాదు, ఎవళ్ళకి ఉన్నా డేంజరే, అన్నీ డేంజర్లే. ఇప్పుడు సంబరానికి మా నాన్నతో కలిసి వెళ్తామనుకో, అక్కడ గుండు ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. మా నాన్న మనల్ని ఎత్తుకుంటాడు కదూ, అందుకని మనం ఎంచక్క దగ్గరికి వచ్చిన ప్రతివాడి గుండు మీద ఓ ముట్టికాయో, అందకపోతే తేలిగ్గా ఓ జల్లకాయో కొడతాం కదా. కొట్టాలని కొట్టము, అలా కొట్టబుద్ధేస్తుంది నీకైనా సరే. ఓసారి మా నాన్న నన్ను సంబరానికి తీసుకెళ్ళాడు. నన్ను ఎత్తుకోవద్దు సుమా, నా అంతవాడిని నేను అని నాన్నని ముందస్తుగానే బెదిరించాను. బెదిరించడం అంటే ఏమిటి? నాన్న ఎప్పుడైనా రోడ్డు మీద రెండు జడల సీత లాంటి దాన్ని చూసి బాగుంది కదరా బుడుగు, మెల్లిగా ఈల వేయగలవా అంటాడనుకో. అప్పుడు నేను ఈల వేస్తే ఆ పిల్ల హూ అని ఇలా మొహం పెట్టి కోపంగా గబగబా వెళ్ళిపోయి సందు చివర వెనక్కి తిరిగి నవ్వి మళ్ళీ వెళ్ళిపోతుందనుకో. ఆనకేమో నాన్న నన్ను ముద్దు పెట్టుకుని అమ్మతో చెప్పకే అంటాడు కదా. నాన్న ముద్దిస్తే అమ్మకి ఎందుకు చెప్పకూడదు? అయినా నాన్న వద్దన్నాడు కదా, అందుకని నేను చెప్తానంటాను కదా. అది బెదిరించడం అంటే. చెప్తే పళ్ళు రాలగొట్టేస్తారని నాన్న అంటాడు చూడు, అది కూడా బెదిరించడమే. ఏ ఎత్తుకోవద్దని నేను ముందస్తుగానే బెదిరించినా జనం మట్టేస్తారు వెధవా అని నాన్న నా మాట వినకుండా ఎత్తుకున్నాడు. సరే నాకేమని నేను దగ్గరసా వచ్చిన వాళ్ళ నెత్తి మీద ముట్టికాయలు కొట్టేస్తున్నాను. ఎవళ్ళు కొట్టారో వాళ్ళకి తెలియడం లేదనుకో. కానీ అంతట్లో ఇంకో తళతళా మెరిసిపోయే గుండువాడు దగ్గరికి వచ్చాడు. వాడిని నేను పూర్వం ఎరుగుదును కానీ ఎప్పుడూ తలపాగా పెట్టుకునే కనపడేవాడు నాకు. అందుకని ఆయనకి అలాంటి గుండు ఉందని తెలియదు నాకు, మా నాన్నకి తెలియదు. నాన్నోయ్ చూశావా, వీడిది బోడిగుండు అన్నాను ఆశ్చర్యపడిపోతూ. నాన్న పక్కపక్క నవ్వేశాడు. నేను కూడా నవ్వేస్తున్నాను. అంతట్లోకి ఆయన ఆ ఇరుకులోనే వెనక్కి తిరిగాడు. వాడు చాలా ఎత్తు నాన్నకన్నాను. నాన్న నన్ను ఎత్తుకున్నంత ఎత్తు. ఏమిటా పొగరు, ఎందుకలా నవ్వుతారు అన్నాడు వాడు. నా ఇష్టం, నీ గుండు చూసి నవ్వొచ్చింది అన్నాను నేను. చెప్, నీతో ఎవడు మాట్లాడాడు అన్నాడు వాడు.
నేను నీ అంత ఎత్తున్నాను, నాతోనే మాట్లాడావు అన్నాను నేను. అంతట్లోకి మా నాన్న చెప్ ఊరుకోరా అన్నాడు. అప్పుడు ఎదురుగుండా ఉన్న గుండువాడికి ఇంకా కోపం వచ్చేసింది. నన్ను చూసి నవ్వి పైగా చెప్ అంటావా అన్నాడు. నిన్ను కాదు మా అబ్బాయిని అన్నాడు నాన్న. నన్నే అన్నాడు వాడు కోపంగా. వాడు మా నాన్నకి ప్రైవేట్ చెప్పేస్తాడని నాకు అనుమానం వేసింది. అందుకని నిజం చెప్పేశాను. ఏయ్ అబ్బి, మా నాన్న నిన్ను చూసి నవ్వాడు, నన్ను చెప్పు అన్నాడు అని చెప్పేశాను. ఎందుకు నవ్వాలి అంటమా అన్నాడు. నేను నవ్వలేదు. వాడికి నాకు ఇదే పనా అన్నాడు నాన్న. నీకేం పనో నాకేం తెలుసు, నువ్వు నవ్వావు అంతే అన్నాడు వాడు. మా నాన్నకి రెవెన్యూ బోర్డులో పని అని చెప్పాను నేను. నా మాట ఎవళ్ళు వినలేదు. నేను నవ్వలేదు అని అబద్ధం చెప్తాడు నాన్న. సశేషం మిగతా భాగం రేపు.